నమస్తే తెలంగాణ కేసీఆర్ పత్రిక ఎట్లా మరొక ప్రచారానికి పూనుకుందో చూడండి. బీజేపీకి నో ఎంట్రీ, ప్రచారానికి మా గ్రామాల్లోకి రావద్దు, పంజాబ్లోని పల్లెల్లో బోర్డుల ఏర్పాటు, బీజేపీకి అధికారం ఇస్తే నల్ల చట్టాలు మళ్లీ తెస్తారని రైతులు గ్రామస్తుల ఆందోళన. నల్ల చట్టాలు అంటే రైతు చట్టాలు, రైతు చట్టాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఆల్రెడీ ఉపసంహరించుకోవడం జరిగిపోయింది. కానీ ఏదో ఒక కారణంతో ఏదో ఒక నిరసన చేయాలని పంజాబ్లో ఉన్నటువంటి సోకాళ్ళు ఈ రైతు గ్యాంగులన్నీ కూడా ఆరాటపడతా ఉన్నాయి. ఎందుకు అంటే పంజాబ్లో జరుగుతున్నటువంటి ఈ అల్లర్ల వెనుక ఖలిస్తానీ వేర్పాటువాద ఉద్యమం ఉంది, అంతకు మించి ఇంకేమీ లేదు. ఈ ఖలిస్తానీ వేర్పాటువాద ఉద్యమం లక్ష్యం ఏంటో నేను ఆల్రెడీ చెప్పాను. పంజాబ్ని సెపరేట్గా ఒక కంట్రీగా వాళ్ళు తీసుకోవాలనుకుంటున్నారు. హిందువులకు ఒక దేశం ఉంది, ముస్లింలకు ఒక దేశం ఉంది, మాకెందుకు లేదు, మేము కూడా కష్టపడి భారతదేశ స్వాతంత్ర్య సంగ్రామంలో పోరాటం చేసిన వాళ్ళమే కదా, మాకు మాత్రం ఎందుకు ఈ శిక్ష, మాకు ఒక దేశం కావాలి అని చెప్పేసి అవసరమైతే పంజాబ్ని పాకిస్తాన్లో కలిపేస్తాము అని మాట్లాడుతారు కూడా వీళ్ళు. సో ఈ విధంగా వేర్పాటువాదానికి ఊతమిస్తున్నటువంటి ఖలిస్తానీ, ఈ ఖలిస్తానీ తీవ్రవాద సంస్థ అంటే నిషేధిత జాబితాలో చేర్చారు కాబట్టి భారత ప్రభుత్వం కూడా దాన్ని తీవ్రవాద సంస్థగానే గుర్తించింది. కాబట్టి ఈ ఖలిస్తానీ సంస్థ ప్రేరణతో వీళ్ళందరూ కూడా రెచ్చిపోయి ఇలాంటి చేస్తున్నారు తప్ప ప్రత్యేకించి వారికి నిజంగానే ఈ చట్టాల వల్ల కలిగే నష్టం వల్ల చేస్తున్నటువంటి ఈ యొక్క ధర్నాలు కావు, రాస్తారోకోలు కావు, ర్యాలీలు కావు, ఎజెండా వేరే. సో వాటినైతే కనుక ఈ మధ్య జరిగిన నిరసనల్ని ప్రభుత్వం పక్కడ్బందీగా అణచివేయడం జరిగింది. వీళ్ళు యాక్షన్ ప్లాన్ అయితే వీళ్ళు రియాక్షన్ ప్లాన్లో ముందుగా ఉన్నారు కాబట్టి అదంతా చల్లారిపోయింది. ఇప్పుడు ఏంటంటే నమస్తే తెలంగాణ పత్రికకి ఇలాంటి వార్తలు కొంచెం బూస్టప్ ఇస్తాయి. మోదీని ఏదో ఒకటి బ్లేమ్ చేయాలా. ఇప్పుడు ఈ ప్రాసెస్లో కేసీఆర్ చేస్తున్నటువంటి మరో తప్పు ఏంటంటే ఖలిస్తానీ వేర్పాటువాదానికి కేజ్రీవాల్ లాంటి అనుమానాస్పద వ్యక్తికి సపోర్ట్ చేయడం. రేపొద్దున్న బ్లండర్స్ అన్నీ బయటపడితే ఆ ఎఫెక్ట్ పక్కాగా మళ్ళీ కేసీఆర్ మీద పడుతుంది. సో ఇంత పెద్ద రాజకీయ నాయకులు, పెద్ద ఎక్స్పీరియన్సు, అపర చాణక్యుడు అంటారు కదా, మరి అవసరాని కోసం ఈ అడ్డదారులు తొక్కడం ఎందుకు అనేది. సో మనం ఎంచుకునే వ్యక్తి బట్టి, ఎంచుకునే కాన్సెప్ట్ బట్టి ఫ్యూచర్లో మనకి రియాక్షన్స్ అనేవి ఉంటాయి జనం నుంచి. కేజ్రీవాల్ అనే వ్యక్తి భయంకరమైనటువంటి తప్పులు చేస్తున్నాడు, అది దేశానికి వ్యతిరేకంగా. సో అటువంటి వ్యక్తి చెంతన చేరి లేదా అటువంటి వ్యక్తికి సపోర్టుగా మాట్లాడి అనవసరంగా ఎవరి గొయ్యి వారే తవ్వుకుంటున్నారు. ఇక్కడ విపక్షాలు కూడా పునరాలోచించుకుంటాయేమో అనిపిస్తూ ఉంది. ఈ మధ్య కాస్త స్పీడ్ తగ్గించాయి, కొన్ని కొన్ని రివర్స్ టాకింగ్లు కూడా నడుస్తూ ఉన్నాయి కేజ్రీవాల్కి ఎగనిస్ట్గా. ఢిల్లీలో మహార్యాలీ నిర్వహించినప్పటికీ కూడా అది బెడిసి కొట్టింది. సో అదంతా ఎఫెక్టివ్గా లేదు, జనంలోకి రీచ్ అయ్యేలాగా లేదు.